అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై మధ్యాహ్నం. ఒడిశా రాజధాని భువనేశ్వర్. ఇందిరాగాంధీ గారు ప్రసంగించాల్సిన సభ. ఎప్పటిలాగే ఆమె సమాచార సలహాదారు హెచ్వై శారదా ప్రసాద్ ఆమె కోసం ప్రసంగం తయారు చేశారు. ఇందిరాగాంధీ గారు ఆ సభకు వచ్చి అక్కడ చదవాల్సిన ప్రసంగం పేపర్లను తీసుకొని చదవటం మొదలుపెట్టారు. కానీ ఆమె ఉన్నట్టుండి సొంతంగా మాట్లాడటం మొదలుపెట్టారు. ఆమె మాట్లాడే తీరులోనూ మార్పు కనిపించింది. నేను ఈరోజు ఇక్కడున్నాను, రేపు బహుశా ఇక్కడ ఉండకపోవచ్చు. నేను ఉంటానా ఉండనా అన్న దానిపై నాకేమీ బాధ లేదు. నేను సుదీర్ఘకాలమే జీవించాను. నేను ప్రజాసేవలో నా జీవితాన్ని గడిపినందుకు గర్వపడుతున్నా. నేను నా చివరి శ్వాస వరకు సేవ చేస్తూనే ఉంటాను. నేను చనిపోతే నా ఒక్కో రక్తపు బొట్టు దేశాన్ని పటిష్టం చేయడానికే తోడ్పడుతుంది అని తను అనగానే అందరూ ఆశ్చర్యపోయి చూస్తున్నారు. ఆమె అలా ఎందుకు అనాల్సి వచ్చిందో ఎవరికీ అర్థం కాలేదు. నిజానికి ఇందిరాగాంధీకి భువనేశ్వర్తో చేదు అనుభవాలు ఉన్నాయి. ఆమె తండ్రి జవహర్లాల్ నెహ్రూ ఇదే నగరంలో మొదటిసారి తీవ్రంగా జబ్బుపడ్డారు. అది చివరకు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆయన మరణానికి దారితీసింది. ఈ నగరంలోనే పంతొమ్మిది వందల అరవై ఏడులో ఎన్నికల ప్రచారం సందర్భంగా ఆమెపై ఒక వ్యక్తి రాయితో దాడి చేశాడు. దాంతో ఆమె ముక్కు ఎముక విరిగిపోయింది. అప్పటికప్పుడు తన ప్రమేయం లేకుండా రాబోయే ఉపద్రవాలు ఆమె చేత అలా మాట్లాడించాయో ఏమో. ఇందిరాగాంధీ గారు భారతదేశపు తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఏకైక కూతురు. దేశానికి మూడో ప్రధాని, తొలి మహిళా ప్రధాని, ఇప్పటి వరకు ఏకైక మహిళా ప్రధాని. అంతేకాదు, నాలుగు సార్లు దేశానికి ప్రధానిగా పనిచేసిన చరిత్ర ఆమె సొంతం. బ్యాంకుల జాతీయం, గరీబీ హఠావో, ఇరవై సూత్రాల పథకం, రాజభరణాల రద్దు వంటి ఎన్నో ప్రజోపయోగ పథకాలు ప్రవేశపెట్టి దేశ ప్రజల అభిమానాన్ని సొంతం చేసుకున్న ఆమె దేశంలో ఎమర్జెన్సీ విధించి విమర్శలు ఎదుర్కొన్నారు. ఖలిస్తాన్ ఏర్పాటు వాదాన్ని అణిచివేసే ఉద్దేశంతో చేపట్టిన ఆపరేషన్ బ్లూ స్టార్ ఆమె పాలిట శాపంగా మారి చివరకు ప్రాణాలనే బలికొంది. ఎవరికీ తలవంచని ముక్కుసూటి వ్యక్తిత్వంతో చివరి వరకు కొనసాగిన వ్యక్తి ఇందిరాగాంధీ గారు. ప్రసంగం పూర్తి అయిన తర్వాత ఆమె రాజ్భవన్కు చేరుకున్నారు. మీరు మీ మరణం గురించి ప్రస్తావించి నన్ను ఓ కుదుపు కుదిపారు అని గవర్నర్ బిశ్వంబర్ నాథ్ ఆమెతో అన్నారు. దానికి ఆమె నవ్వి, నేను నిజాయితీగా వాస్తవాలను మాట్లాడాను అని అన్నారు. భువనేశ్వర్ నుంచి ఆమె ఢిల్లీకి చేరుకునేసరికి రాత్రి అయింది. ఉదయం నుంచి సభలు, ప్రయాణంతో ఇందిరాగాంధీ గారు బాగా అలసిపోయారు. ఆ రోజు రాత్రి ఆమెకు అస్సలు నిద్ర పట్టలేదు. ఆలోచనలు చుట్టుముట్టాయి. అప్పుడు సమయం ఉదయం నాలుగు గంటలు కావస్తుంది.
ముందు గదిలో పడుకున్న కోడలు సోనియా ఆస్తమా మందు వేసుకోవడం కోసం బయటకు వచ్చారు. అప్పటికీ ఇందిరాగాంధీ గారు మెలకువతోనే ఉన్నారు. సోనియా తనకు కావాల్సిన మందు కోసం వెతుకుతుండగా ఇందిరాగాంధీ గారు కూడా అక్కడకు వచ్చి మందు వెతకడంలో ఆమెకు సహాయం చేశారు. అంతేకాదు, మళ్ళీ ఇబ్బంది కలిగితే తనను పిలవమని, తాను మెలకువతోనే ఉంటానని సోనియాకు చెప్పారు. అక్టోబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఉదయం ఏడు ముప్పై నిమిషాలు. రాత్రంతా నిద్రలేనప్పటికీ ఇందిరాగాంధీ గారు ఉదయాన్నే లేచారు. తొందరగా తన పనులు ముగించుకొని తయారయ్యారు. ఆ రోజు ఆమె నల్లటి అంచున్న కాషాయపు రంగు చీర కట్టుకున్నారు. ఆ రోజు మొదటి అపాయింట్మెంట్ పీటర్ ఉస్తినోవ్తో. ఆయన ఇందిరాగాంధీపై ఒక డాక్యుమెంటరీ తీస్తున్నారు. అంతకు ముందు రోజు జరిగిన ఒడిషా పర్యటనలో కూడా ఉస్తినోవ్ ఆమెను షూట్ చేశారు. సుమారు తొమ్మిది ఇరవై నిమిషాలకు ఐరిష్ టెలివిజన్ డాక్యుమెంటరీ నిర్మాణం కోసం బ్రిటన్ నటుడు పీటర్ ఉస్తినోవ్కు ఇంటర్వ్యూ ఇవ్వడానికి వెళ్ళాలి. ఆ తర్వాత బ్రిటన్ మాజీ ప్రధానమంత్రి జేమ్స్ కాలెగన్ను, మిజోరాం నాయకుడొకరిని కలవాలి. అదే రోజు రాత్రి ఆమె బ్రిటన్ రాకుమారి యాన్కు విందు ఇవ్వాల్సి ఉంది. సమయం తొమ్మిది పది నిమిషాలు. ఇందిరాగాంధీ గారు బయటకు వచ్చారు. ఆమెపై ఎండ పడకుండా ఉండేందుకు ఓ సైనికుడు నారాయణ్ సింగ్ నల్ల రంగులో ఉన్న గొడుగును పట్టుకుని ఆమె పక్కన నడుస్తున్నారు. ఆమెకు కాస్త వెనకాల ఆర్కే ధావన్, ఇందిరాగాంధీ వ్యక్తిగత సహాయకులు నాథూరామ్ ఇంకాస్త వెనక ఉన్నారు. అందరికన్నా వెనుక ఆమె private security officer sub inspector Rameshwar Dayal ఉన్నారు. ఆమె తన ఇంటి ఉద్యానవనం గుండా నడుచుకుంటూ ఇంటి సమీపంలో గల అక్బర్ రోడ్డు ఆఫీస్కు వెళ్తున్నది. నడుస్తూనే ధావన్తో మాట్లాడుతున్నారు. వారి మాటల్లో ఆ రోజు కార్యక్రమాల గురించిన విషయాలు చర్చకు వచ్చాయి. ధావన్ ఇందిరాగాంధీతో మాట్లాడుతూ, మీరు చెప్పిన విధంగా యెమెన్ పర్యటనకు వెళ్ళిన రాష్ట్రపతిని సాయంత్రం ఏడు గంటల కల్లా వచ్చేయాలని చెప్పానని అన్నారు. ఢిల్లీలోని పాలం రోడ్డులో ఉన్న ఎయిర్పోర్ట్ నుంచి మిమ్మల్ని రిసీవ్ చేసుకొని ఇందిరాగాంధీకి బ్రిటన్ రాకుమారి యాన్తో విందులో పాల్గొనాల్సి ఉందని చెప్పానని అన్నారు. వారిద్దరూ మాట్లాడుకుంటుండగా వారి వెనకాల ఉన్నవారు మౌనంగా వారిని అనుసరిస్తున్నారు. ఇంతలో ఎవరూ ఊహించని విధంగా అకస్మాత్తుగా అక్కడ డ్యూటీలో ఉన్న బియాంత్ సింగ్ అనే సెక్యూరిటీ గార్డు రివాల్వర్ తీసి ఇందిరాగాంధీపై కాల్పులు జరపడం ప్రారంభించాడు. మొదటి బుల్లెట్ ఆమె కడుపులో దిగింది. ఆమె ముఖాన్ని కాపాడుకునేందుకు కుడి చేతిని అడ్డుపెట్టారు. కానీ అప్పుడే బియాంత్ సింగ్ పాయింట్ బ్లాంక్ రేంజ్లో మరో రెండు రౌండ్లు కాల్పులు జరిపాడు. ఆమె భుజం, గుండె, వీపుపై తీవ్ర గాయాలయ్యాయి. అక్కడేం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. అంతలోనే ఆర్తనాదాలు మిన్నంటాయి. అక్కడి నుండి ఐదడుగుల దూరంలో సత్వంత్ సింగ్ అనే మరో సెక్యూరిటీ గార్డు తన గన్తో ఇరవై ఐదు బుల్లెట్లను ఇందిరాగాంధీ శరీరంలోకి దించేశాడు.
సత్వంత్ కాల్పులు జరపడం మొదలుపెట్టిన తర్వాత అందరికన్నా వెనకాల నడుస్తూ వచ్చిన రామేశ్వర్ దయాల్ ముందుకు పరిగెత్తడం మొదలుపెట్టారు. కానీ ఆయన ఇందిరాగాంధీ దగ్గరకు చేరుకోకముందే తొడ, కాళ్లపై సత్వంత్ జరిపిన కాల్పులతో కింద పడిపోయారు. అక్బర్ రోడ్డులో ఉండే పోలీస్ అధికారి దినేష్ కుమార్ భట్ అరుపులు విని బయటకు వచ్చారు. ఇందిరాగాంధీ కింద పడిపోయాక బియాంత్ సింగ్, సత్వంత్ సింగ్ తమ ఆయుధాలను కింద పడేసి చేతులు పైకి ఎత్తి మేమేం చేయాలనుకున్నామో చేసేశాం, ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారో చేసుకోండి అని దాదాపు లొంగిపోయిన దశలో అన్నారు. అక్కడే ఉన్న నారాయణ్ సింగ్ ముందుకొచ్చి బియాంత్ సింగ్ను కిందకు పడేశాడు. దగ్గరలో ఉన్న ఓ రూమ్ నుంచి ఐటీబీపీ దళాలు పరిగెత్తుకొచ్చి సత్వంత్ సింగ్ను అదుపులోకి తీసుకున్నాయి. ఇందిరాగాంధీ రాజకీయ సలహాదారు మకన్లాల్ పోతేదార్ కారు తీయండని అరిచాడు. ఇందిరాగాంధీని ఆర్కే ధావన్, భద్రతా అధికారి దినేష్ ఇద్దరూ అక్కడ నుంచి లేపి తెల్లటి అంబాసిడర్ కారు వెనక సీట్లో పడుకోబెట్టారు. ముందు సీట్లో ధావన్, పోతేదార్, డ్రైవర్ ముగ్గురు కూర్చున్నారు. కారు కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత సోనియా గాంధీ చెప్పులు లేకుండా తన డ్రెస్సింగ్ గౌన్తోనే మమ్మీ మమ్మీ అంటూ అరుస్తూ పరిగెత్తుతూ వచ్చారు. రక్తపు మడుగులో ఉన్న ఇందిరాగాంధీ తలను సోనియా గాంధీ తన ఒడిలో పెట్టుకున్నారు. కారు వేగంగా ఎయిమ్స్ వైపు మళ్ళింది. సమయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాలు. ఇందిరాగాంధీని తీసుకువెళ్లిన కారు ఎయిమ్స్కు చేరుకుంది. ఎమర్జెన్సీ వార్డు గేటు తెరిచి ఇందిరాగాంధీని కారు నుంచి కిందకు దించేందుకు మూడు నిమిషాల సమయం పట్టింది. అప్పటి వరకు కారులో ఉన్నది ఎవరో డాక్టర్లకి తెలియదు. ఇందిరాగాంధీని చూసిన డాక్టర్లు కంగారు పడ్డారు. వెంటనే వాళ్ళు ఎయిమ్స్ సీనియర్ కార్డియాలజిస్ట్కు ఫోన్ చేసి సమాచారం అందించారు. కొద్ది నిమిషాల్లోనే doctor Guleria, doctor M M Kapoor, doctor S Balaram అక్కడ ప్రత్యక్షమయ్యారు. వెంటనే ఆమెను పరీక్షించారు. ఇందిరాగాంధీ గారి గుండె పనిచేస్తున్నట్లుగా చూపిస్తున్నది, కానీ పల్స్ రేట్ మాత్రం చూపించడం లేదు. ఒక డాక్టర్ ఆమె ఊపిరితిత్తులకు ఆక్సిజన్ చేరాలని, ఆమె మెదడు పనిచేయాలని ఆమె నోటి ద్వారా శ్వాసనాళంలోకి ఒక ట్యూబ్ వేశాడు. డాక్టర్లు ఆమె శరీరాన్ని హార్ట్ అండ్ లంగ్ మిషన్పై పెట్టారు. ఈ మిషన్ వల్లే ఆమె రక్త ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల నుంచి ముప్పై ఒకటి డిగ్రీలకు పడిపోయింది. ఆమె చనిపోయారని తెలిసిన ఎయిమ్స్ ఎనిమిదో అంతస్తుపై ఉన్న ఆపరేషన్ థియేటర్లోకి ఆమెను తీసుకెళ్లారు. కాల్పులతో ఆమె కాలేయంలో కుడి భాగం ఛిద్రమైందని నిర్ధారించారు. ఓ ఊపిరితిత్తులోకి బుల్లెట్ దూసుకెళ్ళింది. బుల్లెట్లతో ఆమె వెన్నుముక కూడా దెబ్బతిన్నది. కేవలం ఆమె గుండెకు మాత్రమే ఎలాంటి గాయాలు కాలేదని నిర్ధారించారు. సమయం రెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు ఇందిరాగాంధీ గారు ఇక లేరని ప్రకటించారు. కానీ ప్రభుత్వ ప్రసార ఛానళ్లు మాత్రం సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇందిరాగాంధీ మరణం గురించి ప్రకటించాయి. అసలు ఎందుకు ఇందిరాగాంధీ గారిని చంపారు?
సంతు జర్నైల్ సింగ్ బింద్రన్ వాలే అనే సిక్కు నాయకుడు రెండు వర్గాల మధ్య హింసను రెచ్చగొట్టాడు. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయంలో స్థావరం ఏర్పరచుకున్న సిక్కు మిలిటెంట్లను లొంగదీసుకోవడంలో భాగంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ ఆరవ తేదీన ఇందిరా స్వర్ణ దేవాలయంపై ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో సైనిక చర్యను నిర్వహించింది. ఆలయాన్ని చుట్టుముట్టిన సైన్యం ఒక్కొక్కరిగా హతమార్చి మిగిలిన వారిని బందీలుగా పట్టుకొని ఆలయాన్ని స్వాధీనంలోకి తెచ్చుకుంది. రెండు రోజుల పాటు సాగిన ఈ యుద్ధంలో రెండు వందల యాభై మంది సిక్కులు, నలభై ఎనిమిది మంది సైనికులు మరణించగా నాలుగు వందల యాభై మంది సిక్కులు పట్టుబడ్డారు. సంతు జర్నైల్ సింగ్ బింద్రన్ వాలేను సైన్యం హతమార్చింది. అయితే స్వర్ణ దేవాలయంలో జరిగిన ఆపరేషన్ బ్లూ స్టార్ ప్రయోగంతో సిక్కులు చలించిపోయారు. దీనికి కారణమైన ఇందిరాగాంధీపై పగబట్టిన వారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన ఆమె సొంత అంగరక్షకుల చేత కాల్పులు జరిపించి ఆమెను హతమార్చారు. ఈ విధంగా ప్రజల అభిమానాన్ని సొంతం చేసుకున్న ఇందిరాగాంధీ గారు ప్రజలందరినీ వదిలి తిరిగిరాని లోకానికి వెళ్ళిపోయారు. ఒక గొప్ప నాయకురాలైన ఇందిరాగాంధీ గారికి మన ఛానల్ తరపున నివాళులు అర్పిస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోను షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్, భారత్ మాతాకి జై. Thank you.